చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ కీలక దశకు చేరుకుంది. బీఆర్ఎస్ అధినేత kcr విచారణకు హాజరు కావాల్సిందిగా సిట్ మరోసారి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. ఇక నిన్నిచ్చిన నోటీసుల ప్రకారం kcr ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల హడావిడి నెలకొనడం, పార్టీ అంతర్గత సమావేశాల్లో బిజీగా ఉన్న కారణంగా ఆయన విచారణకు రాలేనని సిట్కు లేఖ రాశారు. kcr విజ్ఞప్తిని పరిగణనలోనికి తీసుకున్న సిట్ అధికారులు తదుపరి విచారణ తేదీని ఖరారు చేస్తూ మరో నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. ఇక ఆ నోటీసులో విచారణకు హాజరు కావాల్సిన ఖచ్చితమైన సమయం, ప్రదేశాన్ని కూడా పేర్కొనబోతున్నట్లు తెలుస్తోంది. ఇక breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ కీలక దశకు చేరుకుంది. ఇక బీఆర్ఎస్ అధినేత kcr విచారణకు హాజరు కావాల్సిందిగా సిట్ మరోసారి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇక నిన్నిచ్చిన నోటీసుల ప్రకారం kcr ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల హడావడి నెలకొనడం, పార్టీ అంతర్గత సమావేశాల్లో బిజీ బిజీగా ఉన్న కారణంగా ఆయన విచారణకు రాలేనని సిట్ కు లేఖ రాశారు. ఇక ఇదే నేపథ్యంలో kcr విజ్ఞప్తిని పరిగణలోనికి తీసుకున్న సిట్ అధికారులు తదుపరి విచారణ తేదీని ఖరారు చేస్తూ మరో నోటీస్ జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.
సార్, ఇప్పుడు ఇక్కడ రేపు ఇక్కడ విచారిస్తారా సార్, అక్కడ ఎర్రవల్లిలో విచారిస్తారా?
ఇక ఆ నోటీసుల్లో విచారణకు హాజరు కావాల్సిన ఖచ్చితమైన సమయం అలానే ప్రదేశాన్ని కూడా పేర్కొనబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి, ఇప్పుడైతే kcr కి సిట్ అధికారుల నుండి మరో లేఖ వెళ్లే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇందులో ఏ ఏ అంశాలు పొందుపరచనున్నారు?
Good evening Priyanka. B R S party అధినేత మాజీ ముఖ్యమంత్రి kcrకు మరికాసేపట్లో హైదరాబాద్ బంజారాహిల్స్లోని తన నందినగర్ తన నివాసంలో అక్కడ ఆఫీస్లో సిట్ అధికారులు మరో నోటీసు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే నిన్న మధ్యాహ్నం సిట్ అధికారులు బంజారాహిల్స్లో నందినగర్లో kcr నివాసంలో సిట్ అధికారులు నోటీసులు ఇస్తే ఆ నోటీసులకి రిప్లై ఇస్తూ ప్రస్తుత పరిస్థితుల్లో మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో నేను బీఫారాలు ఇవన్నీ కూడా సబ్మిట్ చే ఇవ్వాలి కాబట్టి నేను సిట్ విచారణకు రాలేను, కాబట్టి తదుపరి డేటు మరొకసారి ఇవ్వండి. అయితే సిట్ విచారణ మాత్రం తాను నివాసం ఉంటున్న ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోనే సిట్ నోటీసులు అందించాలి, హైదరాబాద్లో కాదు అని చెప్పి ఆ రిప్లై రిప్లై నోటీసులో పేర్కొనడం జరిగింది. దాంతోపాటు ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోనే నేను విచారణకు సహకరిస్తానని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. దీనిపైన ఇవాళ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr సంబంధించిన ఆయనకు సంబంధించిన న్యాయవాదులతో కూడా ఢిల్లీలో మోహిత్ రావుతో పాటు ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన న్యాయవాదులతో కూడా kcr ఉదయం నుంచి కూడా సంప్రదింపులు జరిపారు. కొద్దిసేపటి క్రితమే ఫామ్ హౌస్కు వెళ్ళిన హరీష్ రావు, ktr, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిలతో కూడా ఆయన సంప్రదింపులు జరుపుతున్నారు. ప్రస్తుతం ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో kcr, హరీష్ రావు, ktr, జగదీష్ రెడ్డిలు ఈ సిట్ సిట్ తాజా నోటీసులపై మరి మరి మరోసారి ఇచ్చే నోటీసులపై కూడా పెద్ద ఎత్తున చర్చలు నడుపుతున్నారు. అయితే ఇవాళ సిట్ అధికారులు కూడా బంజారాహిల్స్ పోలీస్ కమాండ్ కంట్రోల్ కార్యాలయంలో సిట్ అధికారి సజ్జనార్ ఆధ్వర్యంలో ఏసీపీ వెంకటగిరితో పాటు పలువురు అధికారులు కూడా బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ కార్యాలయంలో పొద్దంతా కూడా సమాలోచన జరిపారు. కేవలం అధికారులే కాదు, పలువురు న్యాయవాదులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. లీగల్గా ఎలాంటి ఇబ్బందులు రాకుండా మళ్ళీ న్యాయవాదులతో సంప్రదింపులు జరిపి ఇప్పుడు ఇచ్చే నోటీసు విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఇబ్బందులు రాకుండా తల ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకునేలా సిట్ అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా హైదరాబాద్ జూబ్లీహిల్స్ పిఎస్కు రాని పక్షంలో హైదరాబాద్ బంజారాహిల్స్లోని తన నివాసంలో కానీ హైదరాబాద్ పరిధిలోనే kcr సిట్టు విచారణకు రావాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోవాల్సిందని చెప్పి సిట్టు అధికారులు తేలుస్తున్నారు. kcr చేసిన విజ్ఞప్తి కూడా సిట్టు తిరస్కరించింది. ఈ నేపథ్యంలో సిట్టు అధికారులు ఏదైతే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వేదికగా ఏసీపీ వెంకటగిరి ఆధ్వర్యంలో విచారణ జరిపిస్తున్నారో ఆ విచారణ జూబ్లీహిల్స్ పిఎస్లో ఒకవేళ kcrకి అభ్యంతరం ఉంటే బంజారాహిల్స్లో నందినగర్కే రావాలని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే మాజీ మంత్రులు హరీష్ రావు, ktr, మాజీ ఎంపీ సంతోష్ రావులను కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోనే విచారించారు. మరోవైపు ఎమ్మెల్సీ నవీన్ రావుతో పాటు తన తండ్రి కొండలరావును మాత్రం కూకట్పల్లిలోని తన నివాసంలో సిటీ అధికారులు విచారించారు. మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, జైపాల్ యాదవ్లు కూడా ఈ కేసులో ఉన్నారు కాబట్టి ఆ వారం కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోనే విచారించారు. అయితే దీనికంటే ఇంకా మెరుగైన విషయం ఏంటంటే ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విదేశాలకు వెళ్ళి తప్పించుకున్నప్పటికీ కూడా సుప్రీంకోర్టు ద్వారా న్యాయస్థానం ద్వారా అతని పర్మిషన్ తీసుకొని తీసుకొచ్చి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోనే విచారించడం జరిగింది. దాంతోపాటు తిరుపతన్న, భుజంగరావు, రాధాకిషన్ రావులతో పాటు ప్రణీత్ రావులు కూడా ఈ విచారణలో విచారణ ఎదుర్కొని జైలుకు కూడా వెళ్ళొచ్చిన సంగతి తెలిసిందే. కాబట్టి ఇప్పుడు kcr ఏదైతే నూట అరవై సిఆర్పిసి సెక్షన్ కింద పిలిచారో ఖచ్చితంగా తదుపరి పరిణామాలు తీవ్రంగా ఉండబోతాయన్న ఆందోళన కూడా బీఆర్ఎస్లో ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా kcr పనిచేశారు. ఓ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడిగా kcr కు పేరున్నప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ కేసులో ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థను నిర్వీర్యం చేశాడు, ఉల్లంఘించారు, అనేక ఇల్లీగల్గా దాన్ని వాడుకున్నారు. కే జర్నలి రాజకీయ నాయకుల ఫోన్లే కాదు, ప్రతిపక్ష పార్టీల నేతల ఫోన్లే కాదు, పోలీస్ అధికార ఫోన్లు, జడ్జీల ఫోన్లు, జర్నలిస్టుల ఫోన్లు, ఇతర వ్యాపారస్తుల ఫోన్లను కూడా, సినిమా రంగానికి సంబంధించిన ఫోన్లను కూడా ట్యాప్ చేసి ఆ పెద్ద ఎత్తున వ్యవస్థ నిర్వీర్యం చేశారు. కాబట్టి అనేక అంశాలు వెలుగులోకి వస్తాయి. వేల కొలది ఫోన్లు ట్యాప్ అయ్యాయి. ముఖ్యంగా ఉప ఎన్నికలు హుజూరాబాదు, దుబ్బాక, మునుగోడు, ఇతర నియోజకవర్గాలు జరిగిన ఉప ఎన్నికల సమయంలో కూడా ప్రతిపక్ష నేతల ఫోన్లను ట్యాప్ చేసిన కే విషయం అందరికీ వైపు విచారణ తేలుతా ఉన్నాయి. రాధాకిషన్ రావు, ప్రభాకర్ రావు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగానే ఈరోజు సాక్షులుగా వీరందరూ పిలిపిస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఏ శాఖలలో అవినీతి జరిగిందో అన్నిటి కూడా కక్కిస్తాము, బయట పెడతాము, కేసులు అవసరమైతే కేసులు పెట్టి జైలుకైనా పంపుతామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కానీ కాంగ్రెస్ నేతలు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై kcr, టీఆర్ఎస్ నేతలు మాట్లాడుతున్న తీరు కూడా ఖండిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది కేవలం రాష్ట్రానికే కాకుండా దేశవ్యాప్తంగా ఒక సంచలన కేసుగా మారింది. అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr కు నోటీస్ ఇవ్వడంతో ఫోన్ ట్యాపింగ్ కేసు మరింత సంచలనాలకు దారితీస్తుందని చెప్పి అనుకోవాలి. కాబట్టి ఈ నేపథ్యంలోనే నిన్న మధ్యాహ్నం ఏదైతే నందినగర్లో సిట్ అధికారులు kcr కు విచారణకు రావాలని చెప్పి నోటీస్ ఇచ్చారో ఆ kcr కూడా దానికి రిప్లై ఇస్తూ, నేను ఇప్పుడు ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో నేను రాలేను, మరో తేదీని ఇవ్వండి అని చెప్పి ఆయన చెప్తున్నారు. అయితే ఇవాళ మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ఈరోజు సాయంత్రం ఐదు గంటలతో ముగిసింది. బీఫారాలు కూడా ఇప్పటికే అందరూ కూడా సబ్మిట్ చేశారు. అయితే రెండు రోజుల్లో బీఫారాల స్క్రూటినీ తర్వాత బీఫారాలు సబ్మిట్ చేయడం వంటి పరిణామాలు ఉంటాయి. కాబట్టి మూడవ తేదీ వరకు కూడా kcr నోటీసులు, సిట్ నోటీసులకు మూడవ తేదీ వరకు కూడా విచారణకు వస్తారా, లేదు మూడవ తేదీ తర్వాతనే విచారణకు వస్తాంటారా, లేదు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ అయితేనే విచారణకు వస్తాంటారా, నందినగర్లో నేను రాను అని చెప్తారా అనేది మాత్రం క్లారిటీ రావాల్సింది. ప్రియాంక.
అంటే రాములు, మాక్సిమం ఈ ఆదివారమే సిట్ విచారణకు kcr హాజరు కావాలంటూ కూడా కొన్ని వార్తలు, అంటే సిట్ నోటీసుల్లో ఇది పేర్కొనబోతుంది అనే వార్తలు వస్తున్నాయి. మరి ఆదివారం ఒకవేళ రమ్మంటే సిట్ అధికారులు వెళ్ళడానికి kcr సుముఖంగా ఉంటారు అనుకోవచ్చా?
అంటే ప్రస్తుతం ఏదైతే మరోసారి సిట్టు నోటీసులు ఇప్పుడు ఇచ్చి ఏ డే వాస్తవంగా అయితే ఇప్పుడు ఇవాళ సాయంత్రం కనుక ఇప్పుడు కొద్దిసేపట్లో కనుక కేసీఆర్కు సిట్ నోటీసులు ఇస్తే రేపు మధ్యాహ్నమే మూడు గంటలకు కానీ ఒంటి గంటకు కానీ రమ్మని చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే సిట్ నోటీసులకు స్పందించాలి. ఒకవేళ రాని పక్షంలో న్యాయవాదులతో సంప్రదింపులు జరిపి ఒకవేళ న్యాయస్థానం వైపు వెళ్లేందుకు ఆలోచిస్తున్నారా, లేదు నందినగర్లో విచారణకు మాత్రం రాని పక్షంలో ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోనే విచారణకు వస్తా అంటే మళ్ళీ సిట్ అధికారులకు రిప్లై నోటీస్ ఇస్తే ఏ విధంగా స్పందిస్తారనేది మాత్రం మనం చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్కు మాత్రం సిట్ నోటీసులు అందిన ఇరవై నాలుగు గంటల లోపు మాత్రం ఖచ్చితంగా రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు కానీ మూడు గంటలకు కానీ హైదరాబాద్ పరిధిలో కానీ కే నందినగర్లో కానీ విచారణకు kcr రావాల్సిందని చెప్పి సిట్ అధికారులు స్పష్టం చేస్తున్నారు.
breaking news చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ కీలక దశకు చేరుకుంది. బీఆర్ఎస్ అధినేత kcr విచారణకు హాజరు కావాల్సిందిగా సిట్ మరోసారి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. నిన్న ఇచ్చిన నోటీసుల ప్రకారం kcr ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు ప్రస్తుతం హాజరు కావాల్సి ఉండగా, ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల హడావుడి నెలకొనడం, పార్టీ అంతర్గత సమావేశాల్లో బిజీగా ఉన్న కారణంగా ఆయన విచారణకు రాలేనని సిట్ కు లేఖ రాశారు. ఇక kcr విజ్ఞప్తిని పరిగణలోనికి తీసుకున్న సిట్ అధికారులు తదుపరి విచారణ తేదీని ఖరారు చేస్తూ మరో నోటీసు జారీ చేసే అవకాశం ఉంది. అయితే ఆ నోటీసుల్లో విచారణకు హాజరు కావాల్సిన ఖచ్చితమైన సమయం, ప్రదేశాన్ని కూడా పేర్కొనబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, చెప్పండి, ఏంటి ఇప్పుడు సిట్ నోటీసుల్లో ఏ ఏ అంశాలను ప్రస్తావించే అవకాశం ఉంది?
Thank you Priyanka. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించినటువంటి అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంబంధించినటువంటి సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వారిని ఇప్పటికే ఆ వారు ఇప్పటికే విచారణకు హాజరవుతున్న పరిస్థితి మనకు అందరికీ తెలిసిందే. దీనికి ప్రధాన సూత్రధారిగా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్, గతంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు కూడా ఆ జైలుకు వెళ్ళొచ్చారు. అట్లాగే ఇప్పటి వరకు కూడా ఆ విచారణకు హాజరవుతున్న పరిస్థితి. ఆయన కింద అధికారులు భుజంగరావు కావచ్చు, తిరుపతి అన్న కావచ్చు, అట్లాగే మిగతా ఇతర పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే విచారణకు హాజరైన పరిస్థితి మనం అందరికీ తెలిసిందే. దాని తర్వాత వాళ్ళ తర్వాత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కూడా సిట్ అధికారులు నోటీసులు ఇచ్చి విచారణ చేసిన సంగతి కూడా మనం చూస్తున్నాం. జూబ్లీహిల్స్ లోని సిట్ కార్యాలయం ఏదైతే ఉన్నదో అక్కడికి పిలిచి విచారణ జరిపించారు. అట్లాగే వీళ్ళు అందరు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా నిన్న kcr కు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు kcr ఆ విచారణకు రావాలని చెప్పిన నేపథ్యంలో దానికి సిట్ అధికారులు ఏదైతే నోటీస్ ఇచ్చారో దానికి kcr రిప్లై ఇచ్చారు. ఆ అంటే ఈ విచారణకు ఇప్పుడు నేను హాజరు కాలేను, రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో, నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో నేను ఆ అంటే మా క్యాండిడేట్స్ కి బీఫామ్ ఇచ్చే ఆ వర్క్ లో ఉన్నాను, ఆ వర్క్ లో బిజీగా ఉన్నాను, మీరు మరో రోజు ఆ రోజు ప్రకటించాలి, ఆ రోజున తప్పకుండా ఒక మాజీ ఆ సీఎం గా ఒక పార్టీ అధినేతగా నేను ఖచ్చితంగా చట్టాన్ని గౌరవించే వ్యక్తిగా నేను ఖచ్చితంగా విచారణకు హాజరవుతాను, విచారణకు సహకరిస్తారని చెప్పేసి కూడా ఆ సిట్ అధికారులకు kcr మరో లేఖ రాసిన సంగతి కూడా చూసుకున్నాం. అనంటే ఆ ఆ ఏదైతే జూబ్లీహిల్స్ కార్యాలయంలో సిట్ కార్యాలయానికే రావాలని చెప్పేసి ఆ పోలీసులు లేఖలో పేర్కొన్న నేపథ్యంలో లేదు, ఖచ్చితంగా నేను అక్కడికి రాలేను, తన ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా తన భద్రత దృష్ట్యా కూడా నందినగర్ నందినగర్ లోని నివాసానికి నివాసానికి కూడా కాదు, ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి తన నివాసానికి వచ్చి విచారణ చేయండి అని చెప్పేసి కూడా kcr ఒక రిక్వెస్ట్ కూడా సిట్ అధికారులకు పెట్టిన నేపథ్యంలో ఈ రోజు ఆ ఉదయం నుండి కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఆ సిట్ అధికారులు న్యాయ నిపుణులతోని చర్చించి ఒక తుది నిర్ణయం అయితే తీసుకున్నారు, తీసుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉన్నది. ఏదైతే kcr చేసిన రిజెక్ట్ ఏదైతే ఉన్నదో దానిని సిట్ అధికారులు తిరస్కరించారు. అనంటే ఆ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోని ఆ విచారణకు అక్కడికే వచ్చి విచారణ జరిపించాలని చెప్పేసి ఏదైతే ఆ kcr వాళ్ళ లేఖ రాశారో దానిని అధికారులు తిరస్కరించారు. ఆ దాని తర్వాత రేపు అంటే ఇప్పుడు ఇచ్చే నోటీసులో కూడా రేపు మధ్యాహ్నం ఒకటి గంటలకు కానీ లేదంటే మధ్యాహ్నం
కరుణాకర్ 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 అయితే మనం చూసుకుంటే గనక సిట్ అధికారులు kcr నోటీసులు ఇచ్చినట్లయితే ప్రస్తుతం తెలుస్తోంది. అంటే ఆదివారం మూడు గంటలకి బంజారా హిల్స్ లోని నందినగర్ లో తన నివాసంలోనే విచారణకు హాజరు కావాల్సిందిగా సిట్ అధికారులు నోటీసులు ఇచ్చినట్లయితే ప్రస్తుతం సమాచారం అందుతుంది. మరి ఈ నేపథ్యంలో kcr ఆదివారం అందుబాటులో ఉంటారు అని అనుకోవచ్చా?
తప్పకుండా kcr ఒకవేళ ఆ ఆ నందినగర్ నివాసానికి ఒకవేళ నేను రాకున్నా కూడా ఆ న్యాయ నిపుణులతో చర్చించైనా మరి ఆ సిట్ అధికారులకు మళ్ళీ ఏదైనా లేఖ రాపిస్తారా అనేది కూడా కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొత్తంగా ఏదైతే kcr నందినగర్ నివాసంలో నందినగర్ నివాసంలో కూడా విచారణ వద్దు అన్నట్టుగా కూడా kcr మనకు నిన్న రాసిన లేఖలో కూడా స్పష్టమవుతా ఉన్నది. ఎందుకనంటే నగరంలో కాకుండా తన ఫామ్ హౌస్ ఏదైతే ఉన్నదో ఆ ఫామ్ హౌస్ లోనే విచారణ జరిపించాలని చేసి ఆ తను లేఖ రాసిన నేపథ్యంలో సిట్ అధికారులు అయితే తిరస్కరించారు. ఆ నందినగర్ ఫామ్ హౌస్ లో ఫామ్ హౌస్ లో కాకుండా హైదరాబాద్ నగరంలో ఎక్కడైనా మీరు మీరు ఏ ప్లేస్ చెప్పినా కూడా మేము ఖచ్చితంగా అక్కడికే వచ్చి విచారణ చేస్తామని కూడా సిట్ అధికారులు చెప్పిన నేపథ్యంలో ఆదివారం వరకు కూడా కాదు, రేపు మధ్యాహ్నం ఒకటి లేదా మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు రావాల్సిందే అన్నట్టుగా కూడా సిట్ అధికారులు అయితే దీని మీద అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద కొంత సీరియస్ ఆ సీరియస్ గా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉన్నది.
Right, thank you Karunakar.